నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Civil Information Kuwait labour మార్కెట్లో ఎంతమంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారని చెప్పి దానికి సంబంధించిన సమాచారాన్ని విడుదల చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని లేబర్ మార్కెట్లో కువైటీలు మరియు ప్రవాసుల సంఖ్య మార్చి రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి ఇరవై తొమ్మిది లక్షల ముప్పై వేలకు చేరుకుందని చెప్పి, ఇందులో పురుష మరియు స్త్రీ కార్మికుల సంఖ్య పెరిగినట్టు తాజా నివేదిక వెల్లడించింది. అలాగే కువైట్లో భారతీయ కార్మికులు అత్యధికంగా ఉన్నారని చెప్పి కార్మిక మార్కెట్లో ముప్పై పాయింట్ మూడు శాతం మంది భారతీయ కార్మికులు ఉన్నారు. అంటే కువైట్లోని లేబర్ మార్కెట్లో ఎనిమిది లక్షల ఎనభై వేల ఎనిమిది వందల మంది భారతీయులు కువైట్లోని లేబర్ మార్కెట్లో పనిచేస్తూ ముప్పై పాయింట్ మూడు శాతం మంది ఉన్నారని చెప్పి, ఆ తర్వాతి స్థానంలో ఈజిప్టియన్లు నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల నూట యాభై మందితో పదహారు పాయింట్ రెండు శాతం ఉద్యోగులతో రెండవ స్థానంలో ఉన్నారని చెప్పి ఈ యొక్క తాజా నివేదిక వెల్లడించింది. అలాగే కువైట్లో రోజు రోజుకు ప్రవాస కార్మికుల సంఖ్య పెరుగుతూ ఉంది. అలాగే కువైట్లో కానూన్ పెట్టడం, అలాగే తనిఖీలు నిర్వహించి కువైట్ నుంచి ప్రవాసులను బహిష్కరించడంతో కువైట్లోని లేబర్ మార్కెట్లో ప్రవాస కార్మికుల కొరత స్పష్టంగా కనపడుతూ ఉంది. ఆ యొక్క కొరతను తీర్చడానికి కువైట్ ప్రభుత్వం బయట దేశాల నుంచి ప్రవాస కార్మికులకు వీసాలు ఇచ్చి తీసుకుని వస్తూ ఉంది. ఈ యొక్క ప్రక్రియ కొనసాగుతూనే ఉందని చెప్పేసి, అలాగే ప్రవాస కార్మికుల కొరతను తగ్గించేందుకు గృహ కార్మికులను ఖాదీం వీసా నుంచి సూన్ వీసా కూడా బదిలీ చేసే అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.